హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో పురాతన కాలం నుంచి ఆనవాయితీగా వస్తున్న దేశ్ముఖ్ వంశస్థుల ఆధ్వర్యంలో ఏరువాక పౌర్ణమి పండుగ సందడి ఎంతో ఘనంగా జరిగింది. పట్టణంలోని వడ్రగల్లిలో ఉన్న చితారు పెరుమల దేవస్థానంలో దేశ్ముఖ్ల వంశస్థుడైన మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి, ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, పట్టణ మున్సిపల్ చైర్మన్ జగదీశ్వర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి కాడెద్దులు ఎడ్ల బండ్లతో వీధుల గుండా ఊరేగుతూ ప్రధాన కూడలిలోకి రావడంతో రైతులు భారీ ఎత్తున బాణసంచాలు పేలుస్తూ బ్యాండ్ మేళాలతో కాడెద్దులను ఊరేగించారు. కొడంగల్ ప్రాంతంలో ప్రధాన జీవనాధారమైన వ్యవసాయ రంగాన్ని గౌరవిస్తూ రైతు పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఇంట్లో నుంచి వరిగడ్డితో మామిడి కొమ్మలతో తయారు చేసిన తోరణాన్ని తయారు చేసుకొని వచ్చారు. సామూహికంగా కాడెద్దులు ఎడ్ల బండ్లతో కలిసి వెళ్లి గ్రామంలోని ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేశారు. అనంతరం తోరణం తెంపి గ్రామ పొలిమేరలోని సాంప్రదాయ ఆలయం వద్దకు వెళ్లి ప్రదక్షిణలు చేసి పండుగను ముగించుకున్నారు. ప్రతి ఏటా కొడంగల్ ప్రాంతంలో ఎంతో సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్న ఏరువాక ఈసారి కన్నుల పండుగగా సాగింది.